Hi friends, welcome to our channel TeluguMuchata. Rana మిహీకల పెళ్లి జరిగి 4 ఏళ్లు అవుతుంది. వీరిద్దరూ 2020 ఆగస్టు 8న పెళ్లి బంధంతో ఒకటయ్యారు. అయితే ఈ రోజు నాలుగో పెళ్లి రోజు సందర్భంగా మిహిక సోషల్ మీడియా వేదికగా ఓ భావోద్వేగ పోస్ట్ షేర్ చేశారు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎన్నో గందరగోళ పరిస్థితుల మధ్య మీరే నా ప్రశాంతత, ఆనందం. సముద్రమంత మార్పులు వచ్చినా ఎల్లప్పుడూ నువ్వు నా పక్కనే ఉన్నందుకు సంతోషంగా ఉంది. నీ మీద నాకున్న ప్రేమ మరెవరి మీద ఇంతలా లేదు అని సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో రాసుకొచ్చారు. అయితే ఈ సందేశానికి విదేశాల్లో కలిసి చక్కర్లు కొట్టిన ఫోటోలను జత చేశారు. ఇది చూసిన సెలబ్రిటీలు, ఫ్యాన్స్ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. హ్యాపీ యానివర్సరీ, మీరు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అంటూ కామెంట్ చేస్తున్నారు. జీవిత చరమాంకం వరకు ఇలాగే సంతోషంగా ఉండాలని కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం మిహిక అలాగే రానా పెళ్లి ఫోటోలు అలాగే కొన్ని స్పెషల్ మూమెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి మీరు ఆ ఫోటోలను ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.